ఏ నెలలో అయినా సరే 5వ తారీఖున పుట్టినటువంటి వాళ్ళ జన్మ లక్షణాలు ఎలా ఉంటాయి, స్వభావాలు ఎలా ఉంటాయో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ 5వ తేదీ అనేటటువంటిది బుధుడికి సంబంధించినటువంటి నెంబర్ ఇది. కాబట్టి వీళ్ళందరికీ కూడా బుధ లక్షణాలు ఉంటాయి. బుధుడు అంటే ఎవరు? చంద్రుని యొక్క కుమారుడు, మరి మహాజ్ఞాని. కాబట్టి ఎవరైతే వీళ్ళకు బుధుడు బాగున్నాడో అటువంటి వాళ్ళందరికీ జాతక చక్రంలో, జన్మచక్రంలో అటువంటి వాళ్ళు ఎవరైతే 5వ తేదీన పుట్టారో అటువంటి వాళ్ళందరికీ కూడా వీళ్ళతో అసలు మనం సంభాషణ చేయలేమన్నమాట. అసలే మనమే సంభాషణలో చాలా గట్టోళ్ళం అనుకోండి, వాక్చాతుర్యంలో చాలా గట్టోళ్ళం అనుకుంటే మనం ఈ 5వ తారీఖు వాళ్ళు కనుక మనకి తారసపడితే మనం పారిపోతాం అనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అడ్డదడ్డంగా వాదిచ్చేస్తారు, ఒక పద్ధతిలో వెళ్ళరు. అంటే కాలికేస్తే మెడకి, మెడకేస్తే కాలికి, అవతలాడు మనం ఏదైతే చెప్పబోతున్నామో దాన్ని ముందే ఊహించేయగలిగేటటువంటి కెపాసిటీ ఈ 5వ తారీఖున పుట్టినటువంటి వాళ్ళకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ 5వ తేదీన మనకి బుధుడు కాబట్టి వీళ్ళని గోపి అంటాం. గోపి అంటే ఏంటి? గోడ మీద పిల్లి అని అర్థం. అంటే వీళ్ళు ఏం చేస్తారంటే పాపగ్రహాలతో కనుక బుధుడికి ఉన్నటువంటి స్పెషల్ లక్షణం అదే అన్నమాట. పాపగ్రహాలతో కనుక కలిస్తే పాప రిజల్ట్స్ ఇస్తాడు, శుభగ్రహాలతో కలిస్తే కనుక శుభగ్రహాలు ఇస్తారు. మరి తులాలగ్నాన్ని కనుక మనం సాధారణంగా ఒక తీసుకున్నట్లయితే ఈ యొక్క బుధుడు అర్ధశుభుడవుతున్నాడు. ఈ విధంగా మనము కొన్ని క్యాలిక్యులేషన్స్ ప్రకారము కనుక టెక్నికల్గా చూసుకున్నట్లప్పుడు ఈ యొక్క 5వ తేదీన పుట్టినటువంటి వాళ్ళు మహాబుద్ధిమంతులు, జ్ఞానులు, తర్వాత వీళ్ళు ఎస్కేపిస్టులు కూడా, గోడ మీద పిల్లి వాళ్ళు. అంటే చెడ్డ వాళ్ళతో కనుక దోస్తానా చేస్తే వీళ్ళు చెడ్డవాళ్ళు అయిపోతారు, చెడ్డగా ఇతరులతో బిహేవ్ చేస్తారు. అంటే ఇప్పుడు తాగే ఫ్రెండ్స్, పబ్బులకి వెళ్ళే ఫ్రెండ్స్, ఇలాంటి వాళ్ళతో కనుక 5వ తారీఖు పుట్టినటువంటి వాళ్ళు ఆడవాళ్ళు అవని మగాళ్ళు అవని ఉన్నారనుకోండి, వాళ్ళు కూడా పబ్బులకు వెళ్ళిపోతారనమాట. అంటే స్నేహితుల యొక్క ట్రాప్లోకి, స్నేహితుల యొక్క ప్రభావంలోకి వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. అదే మంచి వాళ్ళతో కనుక వీళ్ళు కనుక స్నేహం చేసినట్లయితే వీళ్ళు మంచిగా బిహేవ్ చేయడానికి, మంచి హుందాగా ఉండడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఆ విధంగా ఈ కొంచెం వీళ్ళ దగ్గర ఉన్నటువంటి 5వ తేదీ పుట్టినటువంటి వాళ్ళు పిసనారులు అని మనం చెప్పుకోవాలి. అంటే డబ్బుల దగ్గరకు వచ్చేసరికి అంత లిబరల్గా ఉండరు అనమాట. కాబట్టి గీచి గీచి వీళ్ళు ఖర్చు పెట్టడానికి అవకాశాలు మనకి ఎక్కువగా కనబడుతుంటాయి. అవి వీళ్ళు వ్యాపారం చేయడంలో వీళ్ళు చాలా దిట్టలు అన్నమాట. ఎక్కడా కూడా ఏ వ్యాపారమైనా సరే మంచి బ్రహ్మాండంగా వెళ్తారు. ఉదాహరణకు ఒక కిరాణా షాప్ రన్ చేస్తున్నారు అనుకో, ఆ కిరాణా షాప్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఉప్పు ఉందా అని అడిగామనుకోండి, ఉప్పు వాడి దగ్గర లేదనుకోండి, ఉప్పు లేదు కానీ పప్పు ఉంది అని చెప్పి వాడి దగ్గర ఉన్నటువంటి స్టాకుని మనకు అవసరం లేనటువంటి దాన్ని కూడా మనకి అంటగట్టడానికి అవకాశాలు ఉంటాయి. ఆ విధమైనటువంటి తెలివితేటలు ఈ బుధుడు సంఖ్య ఉన్నటువంటి వాళ్ళకి ఈ 5వ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి ఉంటుంది. అలాగే 5వ తేదీన ఎవరైతే జన్మిస్తారో వాళ్ళు అనర్గళమైనటువంటి వాక్కుని కలిగి ఉంటారు, మంచి బ్రహ్మాండమైనటువంటి వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. ఇతరులు అందరితో కూడా వీళ్ళు ఫ్రెండ్లీగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఆ ఫ్రెండ్లీ నేచర్ వీళ్ళ కొంప ముంచుతుందన్న విషయం వీళ్ళు అర్థం చేసుకోరు. ఎందుకంటే మంచి వాళ్ళతో స్నేహం చేసినప్పుడు ఏ సమస్య రాదు, చెడ్డ వాళ్ళతో చేసినప్పుడు ఖచ్చితంగా అన్ని సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అంటే టెంపరీగా ముందు మనకి అది కనబడపోయినప్పటికీ కూడా తర్వాత మనకి అర్థం అవ్వడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ విధంగా వీళ్ళకి ఎక్కువ నరాల వీక్నెస్లు రావడానికి అవకాశం ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఎప్పుడైతే బుధుడి యొక్క 5వ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి 50 సంవత్సరాలు వయసు వచ్చేసరికి శరీరంలో మరి నరాల పటుత్వం అనేటటువంటిది తగ్గిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ప్రాక్టికల్గా నేను చాలామందిని చూశాను. మరి ఇంపార్టెంట్గా కూడా మరి ఎక్కువగా ఈ ఉండడానికి అవకాశాలు ఉంటాయి. వీళ్ళు చిన్న వయసులో అయినప్పటికీ కూడా ఎక్కువ కనుక బుధుడు బాగోకపోతే కనుక సంసార జీవితానికి పనికిరాని వారిగా చాలామంది ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన ఆ విషయాన్ని వాళ్ళు పెద్దలకి చెప్పలేక పాపం, ఎందుకంటే ఇది నపుంసక గ్రహం. ఇప్పుడు శని ఉన్నాడు, పూర్తి నపుంసక గ్రహం. ఇప్పుడు బుధుడు ఉన్నాడు, అర్ధశుభుడు. కాబట్టి వీళ్ళ ప్రవర్తన కాస్త విచిత్రంగా ఉంటుందన్నమాట. ఈ 5వ తేదీన పుట్టినటువంటి వాళ్ళు కొంచెం నపుంసక లక్షణాలు ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడండి ఇది అందరికీ ఉండదు, ఇది మళ్ళా తప్పుగా అర్థం చేసుకోవద్దు. జాతక చక్రంలో బుధుడి కనుక మనకి నేచపట్టి ఉన్నట్లయితే, కొంచెం బాగుండకుండా ఉన్నట్లయితే ఈ విధంగా జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ కూడా ఈ 5వ సంఖ్యలో పుట్టినటువంటి వాళ్ళు అందరూ సహకారం చేస్తారు. కాకపోతే కొంత దురాశ అనేటటువంటిది ఎక్కువ ఉండడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. అంటే ఎక్కువ వీళ్ళు ఆలోచించడానికి అవకాశం ఎక్కువ ఇచ్చేయడానికి అవకాశాలు అనేటటువంటివి ఉంటాయి. ఓవర్ అనలైటికల్గా వెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అండ్ అవతల వాళ్ళని వీళ్ళు నమ్మరనమాట. వీళ్ళని కనుక నమ్మించగలిగేటటువంటి శక్తి అవతల వాళ్ళకి కనుక ఉన్నట్లయితే వీళ్ళని గట్టిగా కంట్రోల్ చేయొచ్చు. ఆ కంట్రోల్ చేయడం వల్ల మనం బాగుపడతాము, కనుక వీళ్ళు కూడా బాగుపడడానికి అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఆ విధంగా ఈ 5వ తేదీన పుట్టినటువంటి వాళ్ళకి లక్కీ కలరు గ్రీన్ కలరు. వేరే గ్రీన్ కలర్డ్ వ్యాపారాలు, ఇవన్నీ కూడా ఇటువంటి బట్టలు, ఇవన్నీ ఆకుకూరలు, ఇవన్నీ కూడా కాయగూరలు ఈ 5వ సంఖ్య వాళ్ళు చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి ఈ అనుకూలమైనటువంటి దిక్కు ఏమిటంటే ఉత్తర దిక్కు అనమాట. వీళ్ళు చక్కగా ఉత్తరంగా వీళ్ళు కనుక ఇల్లు తీసుకున్నట్లయితే ఆ దిక్కులో వీళ్ళు బ్రహ్మాండంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వీళ్ళకి లక్కీ డేట్ ఏమిటంటే 5వ తేదీ తర్వాత 14వ తేదీ 1 + 4 5 అవుతుంది. అలాగే 23వ తేదీ ఈ 2 + 3 మళ్ళీ 5 అవుతుంది. కాబట్టి ఏ విధంగా అయినా సరే కనుక మనకి ఈ యొక్క 5 వచ్చే విధంగా కనుక డేట్స్ కనుక వచ్చినప్పుడు మరి వీళ్ళు సక్సెస్ఫుల్ అవుతారు. అలాగే వీళ్ళకి అనుకూలమైనటువంటి వారం ఏమిటంటే బుధవారం అన్నమాట. ఎవరైతే ఈ 5వ తేదీ బుధవారము లేదా 14వ తేదీ బుధవారము లేదా 23వ తేదీ బుధవారం కనుక వీళ్ళు కనుక ఏ పనికైనా సరే పెళ్లి చూపులకు వెళ్ళడం లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళడం ఇలాంటి పనులు కనుక మీరు వెళ్ళినట్లయితే శుభకార్యాలకి పెళ్లి చూపుల్లో మీరు సెలెక్ట్ అవ్వడం ఖాయమన్నమాట. అలాగే ఉద్యోగం కూడా రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ యొక్క 5వ సంఖ్య పుట్టినటువంటి వాళ్ళు ఏంటంటే అండి, వీళ్ళు దేన్నైనా సరే పట్టుకుంటే వాళ్ళు వదలకుండా వీళ్ళు హార్డ్ వర్క్తో సాధించడము అనేటటువంటిది అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఈ వ్యాపారంలో వ్యాపార స్థానాల్లో ముందుకెళ్ళడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ప్రముఖ వృత్తుల్లోకి వెళ్ళా మనము వీళ్ళు ఏంటంటే వ్యాపారంలో టాప్ సీఈఓలు అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు అవడానికి కూడా వీళ్ళకి ఎక్కువ అవకాశాలు మీకు ఉంటాయన్నమాట. కాబట్టి వీళ్ళు ఏం చేయాలంటే 5వ తేదీ పుట్టినటువంటి వాళ్ళకి బంగారం పైన మోహం ఎక్కువ ఉంటుంటుంది. వస్తువులు కాస్ట్లీ గ్యాడ్జెట్స్ నేను కొనుక్కోవాలి అనేటటువంటి ధ్యాస వచ్చి వీళ్ళు ముందుకు వెళుతూ ఉంటారనమాట. అంటే వీళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందండి అంటే 10 మందితో స్నేహాల వల్ల ఒక పర్సన్ యొక్క విలువ అనేటటువంటిది వీళ్ళకి అంతగా తెలియదు అనమాట. అందరితో వెళితే ఏమవుతుంది, అందరినీ సమానంగా సేమ్ ఘాటికి కట్టినట్టుగా ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి అప్పుడు నిజంగా సహాయము చేసేటటువంటి వాళ్ళు వాళ్ళకి చిరాకు వస్తుందన్నమాట. ఏమిటి మనం వీళ్ళ కోసం మనం చేస్తుంటే వీళ్ళు మనల్ని అర్థం చేసుకోకుండా వేరే వాళ్ళందరికీ కూడా అవకాశాలు ఇస్తున్నారు అనేటటువంటి ఉద్దేశంతో వీళ్ళు తండ్రి కానీ లేకపోతే సోదరులు కానీ వీళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశాలు ఉంటాయి. ఎక్కువగా ఈ 5వ తారీఖును పుట్టినటువంటి వాళ్ళకి వీళ్ళ మేనమామల వల్ల వీళ్ళకి సహకారం ఎక్కువగా ఉంటుంది. పుస్తకాల వ్యాపారము, తర్వాత పుస్తకం రైటింగ్ ఇవన్నీ కూడా అవకాశాలు ఉంటాయన్నమాట. ఈ విధంగా వీళ్ళు చేయాల్సినటువంటి పూజ ఏమిటంటే విష్ణుమూర్తికి చేసుకోవాలి. చక్కగా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాలైనటువంటి రామప్రభు లేదా చక్కగా ఈ యొక్క కృష్ణుడు, విష్ణుమూర్తి, వెంకటేశ్వర స్వామి ఇలాంటి ఆరాధనలు కనుక వీళ్ళు చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట.